ఎంత చేసినా ఈ క్వశ్చన్ అనేది వస్తూనే ఉంటుంది. అదే కరెక్ట్ గా చేస్తున్నామా, ఎందుకు ఏం అవ్వట్లేదు, ఆ, ఏ ఎక్స్పీరియన్స్ రావట్లేదు అనేది ఈ క్వశ్చన్.
హ్మ్.
ఆ అది ప్రతి సెషన్ లో వచ్చే క్వశ్చన్ ఇది, దట్
<chuckles> యెస్.
చేస్తున్నామా లేదా కరెక్ట్ గా. సో దీనికి ఆన్సర్ ఒకటే, మనం మెడిటేషన్ శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మోర్ దాన్ ఆ టైంలో ఏం ఎక్స్పీరియన్సెస్ వస్తున్నాయి దానికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మన లైఫ్లో ఎలా ఉంటున్నాం, ఆ మన రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి, మన మనం అనుకుంటున్నది, మన ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి. ఫస్ట్ థింగ్ నా పర్సనల్లీ అయితే నేను మెడిటేషన్ చేస్తున్నానా లేదా నాకు రిమైండర్ ఏంటి అంటే టైం మేనేజ్మెంట్. ఎప్పుడైతే నేను టైమ్స్కి స్ట్రగుల్ అవుతానో లేదా ప్రాజెక్ట్స్ కంప్లీట్ అవ్వట్లేదు, ప్రాజెక్ట్ ఏదైనా స్టార్ట్ చేస్తున్నాం, అది you know some times మనకి ఫియర్ వస్తుంది, అది అవుతుందా అవ్వదా, అవ్వట్లేదు అవ్వట్లేదు, ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తాం కానీ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయం మనం, అది అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఈవెన్ ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వకపోవడము, లేకపోతే టైం కోసం స్ట్రగుల్ అవ్వడము, నార్మల్ లైఫ్ లో అరే పిల్లలు, కుకింగ్, ఇల్లు, వర్క్ ఇట్లా, then I realise అరే నేను మెడిటేషన్ చేయట్లేదు. ఎప్పుడైతే మనం ఇలా దీని ఎవ్రీడే స్ట్రగుల్ అవుతున్నాము అని తెలిస్తే మనం మెడిటేషన్ చేయట్లేదు అనేది నాకు రిమైండర్. నేను రో because మనం అనుకుంటాం చేయ ఎంత పెద్ద మెడిటేటర్ అయినా మనం ఈ ఈ టీచింగ్ లో పడి are what ever ఈ ఎవ్రీడే ఈ వర్క్స్ మెడిటేషన్ వర్క్స్ లో ఉండే మనం మెడిటేషన్ చేయడం మర్చిపోతాం. అదొకటి. ఆ ఈ వర్క్స్ లో ఉండి ఈ వర్క్ చేయాలి, ఆ వర్క్ చేయాలి, ఇక్కడ ప్రచారం చేయాలి, అక్కడ ప్రచారం చేయాలి, అదే అదే థాట్స్ నడుస్తూ ఉంటాయి. అండ్ దీంట్లో మనం చేయడము ఆ మెడిటేషన్ కి కొంచెం టైం ఇవ్వకపోవచ్చు. సో ఆ టైంలో కూడా it's a reminder, constant reminder, పనులు సరిగా అవ్వడము లేదా ఈవెంట్స్ కి ఆ ఈవెంట్ పనులు అవ్వకపోవడము, anything, any any issue, first thing is meditation practice. Especially meditation చెప్పేవాళ్ళు, ఎస్పెషలీ మెడిటేషన్ గురించి మాట్లాడేవాళ్ళు, ప్రాక్టీస్ అనేది చాలా important. So that is one aspect. The other thing is మన మన యొక్క ఇంట్యూషన్, మనం ఎంత కనెక్ట్ అయ్యి ఉన్నా మన ఇంట్యూషన్కి, మనకి డౌట్స్ వస్తున్నాయి, ఏదైనా ఏదైనా మనం వర్క్ చేస్తుంటే అరే ఇది కరెక్టా కాదా, నేను కరెక్ట్ డైరెక్షన్లో వెళ్తున్నానా లేదా అనే డౌట్స్ వచ్చి మెడిటేషన్ చేస్తే మన ఇంట్యూషన్ స్ట్రాంగ్ అవుతుంది, మనకు ఆ ఇన్ఫర్మేషన్ కనెక్షన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. సో it's a very చాలా అదో సటిల్ గా మనకు తెలుస్తుంది అనమాట. ధ్యానం చేస్తున్నామా, దీని బెనిఫిట్స్ ఏంటి అంటే మన ఇంట్యూషన్ స్ట్రాంగ్ అవుతుంది, మనకే తెలిసిపోతుంది ఇది కరెక్టా రాంగా అనేది. అండ్ then మన ఎవ్రీడే లైఫ్ ఈజీ అయిపోతుంది. సో it's a meditation correct గా చేస్తున్నామా అంటే ఎనీ మెడిటేషన్ మనం ఇలా కొన్ని ఇలా కూర్చొని ఊరికే ఇలా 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 అనుకుంటూ ఇలా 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 అనుకుంటూ కూర్చున్నా కానీ ఆ కూర్చోవడంలోనే there is a benefit. Even మనకు అసలు ఏది ఎంత థాట్స్ వచ్చినా మనం కూర్చున్నా బెనిఫిట్ ఉంటుంది. సో ఓన్లీ థాట్లెస్ స్టేజ్ లోనే బెనిఫిట్ ఉంటుంది అనుకోవడం it's it's wrong. అది ఆ కూర్చో అది మనం బ్రెత్ తో కూర్చోవాలనే ఇంటెన్షన్ is more is is దాంతో మొదలవుతుంది. సో ప్రతి ఒక్క సిట్టింగ్ ఈవెన్ టూ మినిట్స్ అయినా వన్ మినిట్ అయినా అది you know nineties లో మాట్లాడే వాళ్ళం, దీన్ని బ్యాంక్ బ్యాలెన్స్ అంటాం మనం. మనం ఎంత ఈ శ్వాసతో ఉంటే అంత బ్యాంక్ బ్యాలెన్స్ బిల్డ్ చేసుకుంటాం మనం. సో అది ఏదో మన బ్యాంక్కి వెళ్ళి డబ్బులు వేస్తున్నట్టు మన ఎనర్జీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతూ వస్తుంది. ఎప్పుడైతే అవసరమో అప్పుడు ఆ బ్యాంక్ బ్యాలెన్స్ నుంచి మన ఎనర్జీ తీసుకుంటాం. ఎందుకంటే లైఫ్స్ లో అప్స్ అండ్ డౌన్స్ వస్తూనే ఉంటాయి ప్రతి మన లైఫ్ అందరి లైఫ్ లో. ఎప్పుడైతే మనం అప్పులో ఉంటామో అప్పుడు ఆ బ్యాంక్ బ్యాలెన్స్ అవసరం లేదు అక్కడి నుంచి. ఎప్పుడైతే డౌన్ వెళ్తామో మన లైఫ్ లో అప్పుడు ఆ బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి మనకి. సో అప్పుడు వెళ్తాం ఆ బ్యాంక్కి ఆ బ్యాలెన్స్ తీసుకోవడం. అక్కడ ఏమీ లేకపోతే మనం ఏం తీసుకుంటాం?
హ్మ్.
అందుకే ప్రతిరోజు ధ్యానం చేస్తే అక్కడ మనం బ్యాంక్ బ్యాలెన్స్ ని బిల్డ్ చేసుకుంటూ ఉంటాం. ఇది ఈ జన్మకే కాదు, అంత రోల్ ఓవర్ అవుతుంది. సో అలాగే మనం ముందర జన్మలన్నీ బ్యాంక్ బ్యాలెన్స్ తీసుకొచ్చుకున్నాం ఇప్పుడు. అందుకే మనం కొంతమంది కూర్చోగానే వెళ్ళిపోతారు, కొంతమంది టైం పడుతుంది, ఎందుకంటే అది బిల్డ్ అవుతూ వస్తుంది. సో ఇది ఎప్పుడు వేస్ట్ అవ్వదు, ఏ జన్మకి వేస్ట్ అవ్వదు. మనం ఓన్లీ బిల్డ్ చేసుకుంటూనే వెళ్తాం ఈ బ్యాంక్ బ్యాలెన్స్ ని. సో ఎప్పుడు మనకు అవసరమో అప్పుడు మనకి అది అవైలబుల్ ఉంటుంది అనే ఒక ఆ అవేర్నెస్, ఆ consciousness తో మనం ముందుకు వెళ్ళొచ్చు అనమాట. సో it's దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఏ ఫ్రాడ్ లేదు, ఎవరు ఆ బ్యాంక్ మూసుకొని వెళ్ళిపోరు.
యెస్. <chuckles>